హాయ్ అండి అందరికీ, welcome to Havishavlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. మీరందరూ కార్తీక పౌర్ణమి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారండి? బాగా చేసుకొని ఉంటారు కదా. మరి మా ఇంట్లో నేను కార్తీక పౌర్ణమి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అనేది ఈరోజు వ్లాగ్లో చూపిస్తాను. ముందుగా మీ అందరికీ చాలా పెద్ద thanks అండి. అసలు నేను కార్తీక పౌర్ణమి పూజా విధానం వీడియో పెట్టాను కదా, దానికైతే హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. దాదాపుగా మూడున్నర లక్షల మంది చూశారు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మీకు నా నుండి ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలి అని అంటే కనుక ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డెఫినెట్గా నేను ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా ఇంకా అందించడానికైతే ట్రై చేస్తాను. కార్తీక పౌర్ణమి రోజు నేను అత్తయ్య ఉదయం మూడు గంటలకే లేచాము. అత్తయ్య బయటంతా క్లీన్ చేసేసారు, నేను ఇంట్లో ఊకి తూడ్చేశానండి. ఆ తర్వాత నేను తలస్నానం చేసుకొని పూజ రూమ్లోకి అయితే వచ్చేసాను. పూజ రూమ్ అంతా కూడా ముందు రోజు నైటే నేను అంతా నీట్గా సర్ది పెట్టుకున్నాను, తర్వాత రోజు నాకు ఈజీ అవుతుంది అనేసి. ముందుగా తులసమ్మ దగ్గర పూజ చేసుకున్న తర్వాతకి నేనైతే ఇంట్లో గడపలకి పసుపు కుంకుమ రాసి గడపల దగ్గర కూడా దీపాలు పెట్టుకొని ఆ తర్వాతకి ఇంట్లో పూజ గదిలో అయితే పూజ చేసుకున్నానండి. నేను ప్రతిసారి ఇలాగే చేస్తాను, ఈసారి కూడా అలాగే చేశాను. ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకొని మా ఊర్లోని శివాలయంకి అయితే వెళ్ళాను. నాకు ప్రతి కార్తీక పౌర్ణమికి కూడా ఒక అలవాటు ఉందండి, ఖచ్చితంగా శివాలయానికి మా ఇంటి ఇలవేల్పు శ్రీ లింగమంతుల స్వామి గుడికి వెళ్ళి దీపారాధన అయితే ఖచ్చితంగా చేసుకుంటాను. అది నాకు ఒక రిచువల్ లాగా అయిపోయిందనమాట. ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకొని నేనైతే శివాలయంకి వెళ్ళిపోయాను. శివాలయంకి నేను క్వార్టర్ టు ఫైవ్కి వెళ్ళానండి. నేను వెళ్ళేసరికి అసలు ప్లేస్ లేకుండా దీపారాధన అయితే చేస్తున్నారు. నేనైతే ముందుగా దేవుణ్ణి దర్శనం చేసుకున్న తర్వాతకి దీపారాధన అయితే పెట్టాను. ఆ రోజు చాలా క్రౌడ్ ఉంది, సో ముందు దర్శనం చేసుకున్నాను. ప్రతిసారి అయితే నేను ముందు దీపారాధన చేసుకున్న తర్వాతకి దర్శనానికి అయితే వెళ్ళేదాన్ని. ఈరోజు అలాంటి పరిస్థితి లేదు కాబట్టి నేను ముందు దర్శనం చేసుకుని ఆ తర్వాతకి దీపారాధన అయితే చేసుకున్నాను. చక్కగా దీపారాధన చేసుకొని నేను మా ఇంటి ఇలవేల్పైన శ్రీ లింగమంతుల స్వామి గుడికైతే బయలుదేరిపోయాను. ఇక్కడ కూడా చాలా మంది ఉన్నారండి. అసలు నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. లింగమంతుల స్వామి దేవస్థానాన్ని పెద్దగట్టు జాతరగా కూడా పిలుస్తారండి. ఇది తెలంగాణ రాష్ట్రంలోనే రెండవ అతిపెద్ద జాతర. అంటే సమ్మక్క సారక్క జాతర తర్వాతకి ఇదే పెద్ద జాతర అండి. ప్రతి రెండు సంవత్సరాలకి ఇక్కడ చాలా ఘనంగా పండుగలు అయితే చేస్తూ ఉంటారు. పెద్దగట్టు జాతర దగ్గర చిన్న చెరువులాగా ఉంటుంది. ఆ చెరువులో నేను ప్రతి సంవత్సరం కూడా జలదీపం అయితే వదులుతానండి. ఈ సంవత్సరం కూడా అలాగే జలదీపం అయితే వదిలాను. ఆ తర్వాతకి నేను పైకి వెళ్ళి మంచిగా దీపారాధన అయితే చేసుకున్నా. పిండి ప్రమిదతోని మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉసిరి దీపం అయితే పెట్టుకున్నాను. కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది కదండి. నేనైతే ఆ రోజు ఉపవాసం ఉన్నాను. మీలో ఎంతమంది కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఉన్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి.
మనస్ఫూర్తిగా దీపారాధన చేసుకున్న తర్వాతకి పక్కనే శివలింగం, నాగదేవత, ఎల్లమ్మ తల్లి అయితే ఉంటారు. శివలింగానికి మంచిగా అభిషేకం అయితే చేసుకున్నాను. నేను గుడికి వెళ్ళేటప్పుడు బిల్వపత్రాలను అయితే తీసుకువెళ్ళలేదు, నాకు ఎప్పుడు అవి దొరకలేదన్నమాట. నేను గుళ్ళో దీపారాధన చేస్తుంటే వెనక నుండి ఒక ఆంటీ అయితే నాకు బిల్వపత్రాన్ని ఇచ్చింది. అసలు నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానంటే చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకు. అభిషేకం చేశాక నేను చక్కగా బిల్వపత్రాన్ని పెట్టి మంచిగా పూజించుకున్నాను. ఆ తర్వాతకి నారికేల దీపం కూడా పెట్టుకున్నానండి. చూశారు కదా ఎంతమంది జనాలు ఉన్నారో. చక్కగా దీపారాధన చేసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము. మధ్యలో నేనైతే వీడియో ఏమీ షూట్ చేయలేదండి. సాయంత్రం ఇల్లంతా క్లీన్ చేసుకొని నేను స్నానం చేసి మళ్ళీ దీపారాధన అయితే చేసుకున్నా. ముందుగా యాజ్ యూజువల్ తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకొని పూజ గదిలో అయితే దీపం పెట్టుకున్నాను. ఇంట్లో దీవాళికి తీసుకొచ్చిన క్రాకర్స్ కొన్ని ఉంటే అవైతే కాల్చాము. ఇలా మా ఇంటి కార్తీక పౌర్ణమి అయితే చాలా సింపుల్గా చాలా బాగా జరిగింది. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe and comment చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. Thank you for watching. Keep smiling. Stay tuned for another video.